హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ శ్రీ తలుపులమ్మ తల్లి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నాం. తలుపులమ్మ దగ్గరికి ఎందుకు వెళ్ళామంటే జముకుల గ్రూపు కుర్రోళ్ళందరూ కూడా ఆల్ మెంబర్స్ దగ్గర 20 మంది 25 మంది ఉన్నారు. అందరూ కూడా ఒక పోతును కొనుక్కొని అమ్మవారికి మొక్కు తీర్చుకున్నాము సరదాగాన. అయితే మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా మన ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ బాగా రన్ అవుతుంది, వ్యూస్ అవి బాగా వస్తున్నాయి, చాలా లైక్ చేస్తున్నారు, చాలా మటుకి మన ఛానల్ చాలా మంది ఇష్టపడుతున్నారు. అయితే ముఖ్యంగా మన సైడ్ నుంచి ఎవరెవరు వెళ్ళింది చూడండి. మా తమ్ముడు రాముడు, రాముడు ఒకసారి చూడు, రాముడు. తర్వాత వీరవల్లి అగ్రహారం నుంచి గురువు గారు మా బాబాయ్, చూడు బాబాయ్, ఓకే మన బాబాయ్. తర్వాత మా మేనల్లుడు, అక్క కొడుకు. ఓకే మన సైడ్ నుంచి మా నలుగురు వెళ్ళాము. అవతల వీరబాబు, స్వామి, ఇంకా చాలా మంది పేర్లు తెలియదు, త్వరగా వీళ్ళందరూ ఉన్నారు. అర్జాపురం వాస్తువులు కూడా చాలా మంది కుర్రోళ్ళు వచ్చారు. చాలా చక్కగా నీట్గా అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని చాలా హ్యాపీగా ఈవేళ ఇంటికి వస్తున్నాము. చూడండి హైవేలో ఉన్నాము. చూడండి నిజంగా తలుపులమ్మ తల్లి అమ్మవారు కొండపైకి వెళ్ళేసరికి చాలా ప్రశాంతంగా విశాలంగా
రావుడు రావుడు
ఎప్పుడూ లేనట్టి చాలా హ్యాపీనెస్ అనిపించింది. చాలా తర్వాత నేను వెళ్ళాను. గతంలో ఒకసారి చిన్నప్పుడే చాలాసార్లు వెళ్ళాను, కానీ 1 ఇయర్ అవుతుంది నేను వెళ్ళి నాకు తెలిసిన తర్వాత. కానీ ఇప్పటికి అప్పటికి చాలా తేడా వచ్చింది. అమ్మవారి గుడి బాగా డెవలప్ అవుతుంది. కన్స్ట్రక్షన్ మొత్తం ఇప్పుడు 6 అంతస్తుల పైనే అమ్మవారికి బాగా సపోర్ట్ చేస్తున్నారు. బిల్డింగ్లు అవి కట్టి ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. అందరూ కూడా ఆ తలుపులమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends.